తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మే 30వ తారీఖున జీవో నంబర్ 49 అనేది తీసుకొచ్చింది. ఈ జీవో నంబర్ 49 తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్, అదేవిధంగా మహారాష్ట్ర, అలాగే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి తాడోబా అంధేరి, అదేవిధంగా ఇంద్రావతి పార్కులను కలుపుతూ టైగర్ కారిడార్ని ఏర్పాటు చేయడం కోసం ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకొచ్చింది. ఈ జీవో నంబర్ 49 అనేది కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆసిఫాబాద్ మరియు కాగజ్ నగర్ ఫారెస్ట్ ఏరియాలో ఉన్నటువంటి 339 గ్రామాలను తరలించే విధంగా ఈ జీవో నంబర్ 49 అనేది దోహదపడుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి 339 గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎటువంటి గ్రామ సభలు నిర్వహించకుండా, అదేవిధంగా గ్రామ సభ తీర్మానాలు లేకుండా కుట్రపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అటవీశాఖ అధికారులు ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకురావడం, ఇటువంటి కార్యక్రమాలను ఫిఫ్త్ షెడ్యూల్ చట్టాలకు లోబడి ఉండవలసినటువంటి 1 ఆఫ్ 70 కానివ్వండి, పేసా చట్టాలను నిరాకరిస్తూ వాటిని తుంగలో తొక్కుతూ ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకురావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ జీవో నంబర్ 49 అనేది వెంటనే రద్దు చేసి అక్కడున్నటువంటి 300